తో పాటు పల్ల రవి ఉన్నారు. సో చెప్పండి అన్న, ఏంటి ప్రస్తుతము గత రేవ్ పార్టీ చూసుకోవచ్చు, లేకపోతే హైదరాబాద్ విషయం చూసుకోవచ్చు, లేదంటే KTR arrest. సో కంటిన్యూగా ఇదంతా ఒక కాంగ్రెస్ పార్టీ కేటీఆర్ ని టార్గెట్ చేసింది అనుకోవచ్చా?
ముమ్మాటికి హండ్రెడ్ పర్సెంట్ అదే నిజం. కేటీఆర్ గారిని టార్గెట్ చేసి ఏదో ఒక రకంగా జైల్లో పెట్టినట్లయితే టిఆర్ఎస్ క్యాడర్ని అధైర్యపరచవచ్చు, అధైర్యపరిచి మనం ఇష్టానుసారంగా రాజకీయం చేసుకోవచ్చు అన్నదే వాళ్ళ లెక్క.
సో ఎందుకు మరి ఎందుకు కేటీఆర్ మీద ఎందుకు టార్గెట్ చేశారు? ఎందుకు ప్రజాపాలన మీద కాకుండా ఏమైనా మీ పార్టీ మీద ఇది పడుతున్నారంటే ఏం చెప్తారు?
కాంగ్రెస్ పార్టీ ఎట్లా అధికారంలోకి వచ్చింది? నాలుగు వందల ఇరవై హామీలు అధికారంలోకి వచ్చింది. రైతు డిక్లరేషన్ అని, యూత్ డిక్లరేషన్ అని, నీకు బీసీ డిక్లరేషన్ అని, లేదా దళిత డిక్లరేషన్ అని, మైనార్టీ డిక్లరేషన్ అని, ఆదివాసీ డిక్లరేషన్, రకరకాల పేరు మీద వచ్చేసి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది. సంవత్సర కాలంలో ఏ ఒక్క హామీనైనా సంపూర్ణంగా పరిపూర్ణంగా నెరవేర్చిందా? నెరవేర్చుకుని నిన్నటికి నిన్న చూసినాం. రైతు బంధు పేరు మీద ఎంత వంచన చేసిందో, రైతుల్ని ఎంత మోసం చేసిందో చూసినాం. ఆ మోసాన్ని ఎండగట్టేటోళ్ళు ఎవరు, ప్రశ్నించే వాళ్ళు ఎవరు? ఒక టిఆర్ఎస్ పార్టీ కదా, దానికి నాయకుడు కేటీఆర్. కాబట్టి ఖచ్చితంగా మనం కేటీఆర్ని వదిలేస్తే ఇవన్నిటి కూడా ఇప్పటికే సంవత్సర కాలంలో మనల్ని, మన దోపిడీని, మన వంచనని ప్రజల ముందు ఎప్పటికప్పుడు చీల్చి చెండాడినరు. ఇక ఇంకా ఎక్కువ వీళ్ళు ఇంకా ఇంకా చేసేటప్పుడు దేని కూడా పప్పు మన పప్పులు ఉడకవు. కేటీఆర్ కనుక జైల్లో పెట్టినట్లయితే మనం కొంత క్యాడర్ని అధైర్యపరచవచ్చు. మనం మనం ఆడింది ఆట పాడింది పాట, రాష్ట్రాన్ని నిట్ట నిలువున దోచుకోవచ్చు, పంచుకోవచ్చు అనుకుంటున్నారు.
సో ఫోన్ ట్యాపింగ్ విషయమే చూసుకోవచ్చు, లేదంటే ఈ ఫామ్ ఫామ్లో ఈ కార్ రేస్ సంబంధించిన. సో ఏదైతే యాభై ఐదు కోట్లు నిధులు మళ్లించారో సో దానిపైనే చర్చ నడుస్తుందన్నటువంటి అంశం. సో ముఖ్యంగా కేటీఆర్ ఇదే అంశంలో arrest చేస్తామని చెప్పేసి గత కొద్ది రోజులుగా చెప్తున్నటువంటి. సో ఈ రోజు ఏసీబీ కార్యాలయం కూడా పిలవడం జరిగింది. సో దీనిపై ఏం చెప్తారు మీరు ముఖ్యంగా?
మిత్రమా, ఇప్పుడు ఈ ఫార్ములా ఇప్పుడు వచ్చింది, ఒక్కొక్క ఫార్ములా అయిపోయింది. రేవు పార్టీ ఫార్ములా అయిపోయింది, లగచర్ల ఫార్ములా అయిపోయింది, ఫోన్ ట్యాంపింగ్ ఫార్ములా అయిపోయింది, తర్వాత ఇంకో ఫార్ములా అయిపోయింది, ఇంకో ఫార్ములా, ఇప్పుడు ఈ ఫార్ములాకి వచ్చింది. ఏ టు జెడ్ ఫార్ములాస్ ఏదో ఒక ఫార్ములాను ఉపయోగించి, ఏ టు జెడ్ ఫార్ములా ఏదో ఒక ఫార్ములాను ఉపయోగించి కేటీఆర్ గారిని జైలు పెట్టాలి. అదే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఫార్ములా. ఆ ఫార్ములా పప్పులేవి ఉడకవు, భయపడేది లేదు, కేసులకు భయపడేది లేదు, జైళ్ళకు భయపడేది లేదు. బరాబర్గా వీళ్ళ కాంగ్రెస్ మోసాన్ని ఎండగట్టుడు ఎండగట్టుడే ప్రజల ముందు వీళ్ళకి ఇచ్చినటువంటి మోసం, వీళ్ళకి ఇచ్చిన ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవే నెరవేర్చేటట్టుగా మెడలు వంచి వాటిని అమలు చేయించుడే, వదిలిపెట్టేదేం లేదు.
ఏసీబీ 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 కార్యాలయం కూడా ఈ రోజు కేటీఆర్ గారిని పిలవడం జరిగింది. సో అక్కడ ఏదైతే అడ్వకేట్ సమక్షంలో చేయాలని చెప్పి కోరారు. సో అక్కడ ఏం జరిగిందంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు అడ్వకేట్ సమక్షంలో విచారణ నోటీసు చెప్పడం అనేది ఈ రాజ్యాంగం అనుమతించినటువంటిది. చాలా సందర్భాల్లో ఒక పొలిటికల్ రిప్రజెంటేటివ్ కానీ ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే ఒక విచారణకు దేనికైనా వచ్చినప్పుడు, నోటీసు వచ్చినప్పుడు అడ్వకేట్ ద్వారానే దానికి సంబంధించినటువంటి సమాధానం పంపిస్తారు.
లేదా వ్యక్తిగతంగా తప్పనిసరిగా హాజరు కావాల్సి వచ్చినప్పుడు అలాంగ్ విత్ అడ్వకేట్ పోయి విచారణ ఇస్తారు. కానీ ఇవాళ కేటీఆర్ గారు మీరు అడిగినట్టే మీరు ఇచ్చిన నోటిఫికేషన్ కు సమాధానం ఇవ్వటానికి, నోటీస్కు సమాధానం ఇవ్వటానికి వచ్చింది. అడ్వకేట్ ని అనుమతించడానికి మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? వచ్చిన ఇబ్బంది ఏంటి? ఎందుకు ఉండకూడదు అడ్వకేట్? రాజ్యాంగం అనుమతించిన దాన్ని మీరు అనుమతించకపోవడం అనేది రాజ్యాంగ ఉల్లంఘన కాదా? చట్ట ఉల్లంఘన కాదా? అంటే మీరు పో పోలీ అడ్వకేట్ సమక్షంలో మీరు అనుమతించే ఆయన నోటిఫికేషన్ నోటీస్కు సమాధానం తీసుకున్నట్లయితే మీరు ఒక సమాధానమే వస్తుంది. కానీ మీరు ఇంకేం చేయదలుచుకున్నారు? ఆయన ఎందుకు అడ్వకేట్ లేకుండా మీరు ఆయన ఒక్కడే రావాలని చెప్పేసి అంటున్నారు. అక్కడే ఉన్నది రాజకీయ కక్ష, కుట్ర. వాటన్నిటికీ దేనికి కూడా భయపడేది లేదు. అన్నిటిని ఎదుర్కోవటానికి టిఆర్ఎస్ నాయకత్వం సిద్ధంగా ఉంది.
నెక్స్ట్ నెక్స్ట్ బీఆర్ఎస్ నుంచి కార్యాచరణ ఏముండబోతుంది?
బరాబర్ ఒకటి మాత్రం నిజం, ఈ కాంగ్రెస్ పార్టీ రైతులకు రైతులకు నిరుద్యోగులకి సబ్బన్న వర్గాలకు ఇచ్చినటువంటి హామీలని వదిలిపెట్టేది లేదు. వాటన్నిటినీ ఆ హామీలు అమలు అయ్యేటట్టుగా ప్రజాక్షేత్రంలో నిలదీస్తాం, ఎప్పటికప్పుడు ఎండగడతాం, వాటిని మెడలు వంచి అమలు చేపిస్తాం.